నమస్తే, welcome to S V News. స్థానిక సంస్థల్లో వికలాంగులకు రిజర్వేషన్ కల్పించిన తర్వాతనే తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వం రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షులు గిద్దె రాజేష్ డిమాండ్ చేశారు. బుధవారం సూర్యాపేట జిల్లా ఆత్మకూరు మండలం కందకట్లలో సంఘం జిల్లా అధ్యక్షులు గోగుల శేఖర్ రెడ్డి అధ్యక్షతన నిర్వహించిన సంఘం ఆత్మకూరు ఎస్ మండల ముఖ్య కార్యకర్తల సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరైన భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షులు గిద్దె రాజేష్ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడారు. సమావేశంలో సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు కొల్లూరి ఈదయ్య బాబు, సంఘం జిల్లా యువజన నాయకులు గుంటి శివకుమార్, సంఘం మండల నాయకులు ఆరూరి బాబు, తురపాటి చిన్న వెంకన్న, తురపాటి పెద్ద వెంకన్న, మహిళా నాయకురాలు జక్కల నరసమ్మ, గోగుల కలమ్మ, బీరెల్లి కలమ్మ, శ్రీరాములు లింగయ్య, మద్దెల గోపయ్య, శ్రీరాముల నాగలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్రంలో రాబోయేటటువంటి పంచాయతీ ఎన్నికల్లో వికలాంగులకు జనాభా తమాషా ప్రకారం రాజకీయ రిజర్వేషన్ కల్పించిన తర్వాతనే ఈ తెలంగాణ రాష్ట్రంలో పంచాయతీ ఎన్నికలు నిర్వహించాలని చెప్పేసి భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర కమిటీ పక్షాన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. డెబ్బై ఎనిమిదేళ్ల నుంచి కూడా ఈ దేశానికి స్వతంత్రం వచ్చిన నాటి నుంచి కూడా అణచివేతకు గురై అవమానాలు ఎదుర్కొని దుర్భర జీవితాలు గడుపుతున్నటువంటి సామాజిక వర్గం వికలాంగుల సామాజిక వర్గం. కాబట్టి ఆ సామాజిక వర్గానికి ఏదైతే మీరు ఎన్నికల సమయంలో ఇచ్చినటువంటి హామీ మేరకు ఆరు వేల రూపాయల పింఛన్తో పాటు మీరు ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పిన విధంగా తెలంగాణ స్థానిక సంస్థల ఎన్నికల్లో వికలాంగులకు రాజకీయ రిజర్వేషన్ కల్పించిన తర్వాతనే ఈ తెలంగాణ రాష్ట్రంలో పంచాయతీ ఎన్నికలు నిర్వహించాలని చెప్పేసి భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర కమిటీ పక్షాన మరి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన దగ్గర నుంచి కూడా మరి వికలాంగుల సంక్షేమ శాఖకు మొన్నటి వరకు మంత్రి లేరు. మేము డిమాండ్ చేసి మేము ఉద్యమాలు చేసినటువంటి నేపథ్యంలో ఇటీవల కాలంలోనే మరి గౌరవ రాష్ట్ర వికలాంగుల సంక్షేమ శాఖ మంత్రిగా అడ్లూరి లక్ష్మణ్ గారిని నియమించడం పట్ల మేము హర్షం వ్యక్తం చేస్తూనే అడ్లూరి లక్ష్మణ్ గారు కూడా బాధ్యత తీసుకొని మీ కాంగ్రెస్ పార్టీ ఏఐసిసి ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పిన విధంగా పంచాయతీ ఎన్నికల్లో రిజర్వేషన్ కల్పించే విధంగా చొరవ చూపాలని చెప్పేసి భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర కమిటీ పక్షాన మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా ముఖ్యంగా అడ్లూరి లక్ష్మణ్ గారికి మేము విజ్ఞప్తి చేసేది ఒకటే, ఈ మధ్య కాలంలోనే కాంగ్రెస్ పార్టీ వికలాంగులు సకలాంగులు పెళ్లి చేసుకుంటే లక్ష రూపాయల ప్రోత్సాహ బహుమతి గతంలో ఇచ్చేది. కానీ ఈ మధ్య ఏం చేస్తారంటే వికలాంగులు వికలాంగులు పెళ్లి చేసుకున్నా కానీ లక్ష రూపాయల ప్రోత్సాహ బహుమతి ఇస్తామని చెప్పేసి మరి మా కార్పొరేషన్ చైర్మన్ గారు కానివ్వండి ప్రభుత్వం నుంచి ప్రకటన వచ్చింది. అయితే మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని గౌరవ రాష్ట్ర మంత్రివర్యులైనటువంటి అడ్లూరి లక్ష్మణ్ గారిని కోరేది ఏంటంటే మరి అంతకుముందే అంటే ఈ పథకం రాకముందే వివాహం చేసుకున్నటువంటి వికలాంగులు వికలాంగులు పెళ్లి చేసుకునేటటువంటి వాళ్ళకి ఈ పథకం వర్తించకుండా పోతుంది. అందుకని మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరేది ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఎప్పుడైతే బాధ్యతలు స్వీకరించిండో ఆనాటి నుంచి వివాహం చేసుకున్నటువంటి వికలాంగుల దంపతులందరికీ కూడా ఈ పథకాన్ని వర్తింపజేసి వాళ్ళందరికీ కూడా ఈ పథకాన్ని వర్తించే విధంగా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పేసి భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర కమిటీ పక్షాన మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి తమిళనాడు రాష్ట్ర పీసీసీ అధ్యక్షులు లేఖ రాశారు. ఏ విషయం మీద లేఖ రాశారంటే, తెలంగాణ రాష్ట్రంలో మీరు పంచాయతీ ఎన్నికల్లో రిజర్వేషన్ కల్పించాలని చెప్పేసి తమిళనాడు రాష్ట్ర పీసీసీ అధ్యక్షుడు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి లేఖ రాశారు. ఆ లేఖ ఉద్దేశం కూడా రాజకీయ రిజర్వేషన్ మనం ఏఐసీసీ ఎన్నికల మేనిఫెస్టోలో మన రాహుల్ గాంధీ గారు మన కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీని ఈ తెలంగాణ రాష్ట్రంలో అమలు చేయాల్సినటువంటి బాధ్యత మన మీద ఉందని చెప్పేసి వారు చెప్పారు. ఆ లేఖ మీద రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తక్షణమే స్పందించాలి. అక్కడ తమిళనాడు రాష్ట్ర పీసీసీ అధ్యక్షుడు రాసిన లేఖను చూసైనా తెలంగాణ రాష్ట్ర పీసీసీ అధ్యక్షుడు మరి మహేష్ కుమార్ గౌడ్ గారు కూడా నోరు తెరవాలి, ముఖ్యమంత్రి గారిని అడగాలి. ముఖ్యమంత్రి గారు ఆ తమిళనాడు రాష్ట్ర పీసీసీ అధ్యక్షుడు ఈ వికలాంగులకు సంబంధించిన రిజర్వేషన్ అంశం మీద రాసిన లేఖ మీద మన ప్రభుత్వం మన పార్టీ స్పందించాలని చెప్పి మీరు కూడా ముఖ్యమంత్రి గారి మీద ఒత్తిడి తీసుకొచ్చి తెలంగాణ రాష్ట్రంలో పంచాయతీ ఎన్నికల వికలాంగులకు రిజర్వేషన్ తరగతి కల్పించిన తర్వాతనే తెలంగాణ రాష్ట్రంలో గ్రామ పంచాయతీ ఎన్నికలు నిర్వహించాలని చెప్పి భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర కమిటీ పక్షాన్ని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అడుగడుగున వికలాంగుల సమాజాన్ని అణచివేసే ప్రయత్నం చేసుకుంటూ వచ్చింది. ఇన్నాళ్ళు కూడా మొన్నటి వరకు మాకు మంత్రి కూడా దిక్కు లేకుండే మేము పోరాటాలు చేసి ఉద్యమాలు చేసి అటో ఇటో చేస్తే మా ఉద్యమాలకు తలకో తొండుకో మొండుకో మా శాఖకు మంత్రిగా అడ్లూరు లక్ష్మణ్ బలహీన వర్గాలకు సంబంధించినటువంటి మరి గొప్ప నాయకుడిని తీసుకొచ్చి మీరు పెట్టారు. కాబట్టి లక్ష్మణ్ గారికైనా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికైనా మేము ఒకటే చెప్తున్నాం, ఎన్నికల సమయంలో మీరు చెప్పిన విధంగా తక్షణమే వికలాంగుల పింఛన్ ఆరు వేల పెంచాలి. రాష్ట్రంలో ఏదైతే మీ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టారో రాష్ట్రంలో వికలాంగుల బ్యాక్లాగ్ ఉద్యోగాలు భర్తీ చేస్తామని చెప్పేసి ఆ బ్యాక్లాగ్ ఉద్యోగాలు అన్నిటి కూడా రాష్ట్రంలో భర్తీ చేయాలి. దాంతోపాటు ఆర్టీసీలో వికలాంగులకు ఉచిత రవాణా సౌకర్యం కల్పిస్తానని చెప్పి మీ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టింది. ఇవాళ ఆర్టీసీలో మహిళలందరికీ ఉచిత రవాణా సౌకర్యం కల్పించిన ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి వికలాంగులకు ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే ఆఫ్ ఛార్జీ ఉన్నది మాకు. ఎన్టీ రామారావు గారు పుణ్యమని ఆఫ్ ఛార్జీ మాకు అప్పట్లోనే ఉన్నది. ఇవాళ మీరు ముఖ్యమంత్రి ఏళ్లు గడుస్తుంది, దాదాపు ఏడాదిన్నర పాలన పూర్తయింది. ఒక పక్క మీరు మహిళలకు ఉచిత ప్రయాణం కల్పిస్తున్నారు, కల్పించారు. మీరే కాంగ్రెస్ పార్టీ ఎన్నికల అసెంబ్లీ కాంగ్రెస్ పార్టీ అభయస్త్రం ఎన్నికల మేనిఫెస్టోలో పేర్కొంది, మేము అధికారంలోకి వస్తే ఆడవాళ్ళతోనే కాదు వికలాంగులు కూడా ఖచ్చితంగా వంద శాతం రాయితీతో ఫ్రీ ఇస్తామని. మరి నేటి వరకు మహిళలకు ఇచ్చి వికలాంగుల సమాజానికి ఇవ్వకుండా వికలాంగుల సమాజం పట్ల చులకన భావం చూడటాన్ని రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము తీవ్రస్థాయిలో తప్పుపడుతున్నాం. తక్షణమే రాష్ట్ర ముఖ్యమంత్రి రాష్ట్ర రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారు బాధ్యత తీసుకొని ఆర్టీసీలో వందకు వంద శాతం వికలాంగులకు ఉచిత రవాణా సౌకర్యం కల్పించాలి. అదేవిధంగా రాష్ట్రంలో చదువుకొని వికలాంగుల విద్యార్థులు అనేక మంది నేటి వరకు కూడా ఉద్యోగ ఉపాధి అవకాశాలు లేక తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటారు. కాబట్టి వాళ్ళందరికీ కూడా వికలాంగుల బ్యాక్లాగ్ ఉద్యోగాలు భర్తీ చేసి ఉద్యోగ అవకాశాలు కల్పించాలని చెప్పేసి మా భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి తెలంగాణ రాష్ట్ర కమిటీ పక్షాన్ని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. దాంతోపాటు అనేక మంది మా సోదరులు యాక్సిడెంట్ రూపంలో, ప్రమాదం రూపంలో వివిధ కారణాల వల్ల కాళ్ళు చేతులు కోల్పోయి తీవ్ర పింఛన్లు రాక చాలా ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి జిల్లా కేంద్రాల్లో నిర్వహించేటటువంటి సదరం క్యాంపులు కూడా ప్రతి మండల కేంద్రంలో ఏర్పాటు చేసి, ఎందుకంటే నడవలేనటువంటి వికలాంగులు జిల్లా కేంద్రాలకు వచ్చేటటువంటి పరిస్థితి కొంత ఇబ్బంది ఉంటుంది. కాబట్టి ప్రతి మండల కేంద్రంలో సదర క్యాంపులు నిర్వహించే విధంగా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పేసి భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర కమిటీ పక్షాన మేము విజ్ఞప్తి చేస్తున్నాం. తెలంగాణ రాష్ట్ర నూతనంగా వచ్చినటువంటి మంత్రి గారు ముఖ్యమైనటువంటి విషయం చెప్పినాం. మీరు ఇస్తున్న వివాహ ప్రోత్సాహ బహుమతి ఏదైతుందో ఇద్దరు వికలాంగులకు సంబంధించినటువంటి ప్రోత్సాహ బహుమతి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన నాటి నుంచి వివాహం చేసుకున్న వికలాంగులందరికీ వర్తింపజేయాలి.
ఆరు వేల పింఛను రాష్ట్రంలో తక్షణమే ఇవ్వాల్సిందే. అదేవిధంగా అర్హులైనటువంటి వికలాంగులు గుర్తించి అందరూ కూడా పింఛను వచ్చేటటువంటి ఏర్పాటును రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాలి. ఇవి ఇంతవరకు కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినాక పింఛన్లకు అప్లై చేసుకుందానంటే సైట్ కూడా రాకుండా మా వికలాంగులు ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి ఆ సైట్ను కూడా వెంటనే విడుదల చేయాలి. ముఖ్యంగా ఇద్దరు వికలాంగులు భార్యాభర్తలు అయితే వాళ్ళకి ఇందిరమ్మ ఇల్లును ప్రభుత్వమే ఎన్ని లక్షల ఖర్చైనా ఎంత ఖర్చైనా సరే ఇద్దరు వికలాంగులు ఉన్నటువంటి ఎవరైతే వివాహం చేసుకున్నటువంటి దంపతులు ఉన్నారో వాళ్ళందరికీ ప్రభుత్వం ఉచితంగా ఇల్లు కట్టించడంతో పాటు పది లక్షల వరకు వాళ్ళకు ఎలాంటి షరతులు లేకుండా బ్యాంకు లీకేజ్ లేకుండా సంబంధమే లేకుండా బ్యాంకు రుణాలు కూడా అందించి ఆ కుటుంబాలను ఆదుకోవాలని చెప్పేసి భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర కమిటీ పక్షాన మేము విజ్ఞప్తి చేస్తున్నాం. రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మా యొక్క ఆందోళనలు, మా యొక్క ఉద్యమాలు చూసి కనుక స్పందించకుంటే రేవంత్ రెడ్డి ప్రభుత్వం మీద పెద్ద ఎత్తున తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉద్యమానికి సిద్ధమవుతామని చెప్పేసి తెలియజేస్తూ, మరి ఇంత పెద్ద కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి మా సంఘం జిల్లా అధ్యక్షులు గోగుల శేఖర్ రెడ్డి గారికి, అదేవిధంగా నాతో పాటు సమావేశంలో పాల్గొన్న సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు కొల్లూరు ఈరేబాబు గారికి, అదేవిధంగా వెంకన్న గారికి, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున రాష్ట్ర కమిటీ పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత.